ఏం చెప్పినాపా?
160.
160. పళ్ళు? ఆరు పళ్ళు. రెండు ఆరు పళ్ళ? పనికి ఎట్లా అది కడమలుపులు, ఇది ఆరు పళ్ళ.
ఆరు పళ్ళు ఉండదు, అది కడతాం.
160. పనికి ఎట్లా వస్తాయి?
గ్యారంటీ ఉన్నాం.
ఒక పక్క, రెండు పక్కల?
రెండు పక్క.
ఏ ఊరు నుంచి వచ్చింది?
బ్యాంక్.
వెనకాల. పేరు?
గాజన్.
గాది. నెంబర్ చెప్పకు.
99.
99.
02.
02.
39.
39.
52.
52.
30.
30. ఓకే. చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయని. ఇది ఏదో రైతులనైతే పొడిచిందంట ఎద్దు.
ఆ ట్యూబ్ కిందకి దులుపుతే ఓకే దీంట్లో.
చూడండి ఏ సైజులో అయితే ఉన్నాయనేది చూద్దాము. ఇవేం చెప్తారు ఈ కాడిని, ఏం చెప్తారో కనుక్కుందాము. అన్న, ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నా?
168.
168. 168? పళ్ళు?
కొండ్ల.
వేసిన. ఏ ఊరన్నా?
మాది బరదపల్లి.
బరదపల్లి. రైతుల, వ్యాపారస్తులా? వ్యాపారస్తులు. రేట్లు మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పనా?
9900.
9900.
99.
99.
8519.
8519. పేరేనా?
మహేష్.
మహేష్, ఓకే.
బరదపంటి మహేష్.
ఏం చెప్పినావు అబ్బా? అన్నా? 130. పళ్ళు? కడపళ్ళ. 1,30,000 అయితే ఈ కాడైతే చెప్తున్నారు చూడండి ఇవి. రేటు మాట్లాడుకోవచ్చా? ఎవరైనా? సింధువాలం. పేరు? దేవరాజ్. పనికి ఒక పక్క, రెండు పక్కలు?
ఒకే పక్క.
ఒక పక్క. ఇప్పుడు ఎట్లుంటే అట్లేనా? నెంబర్ చెప్పనా?
99.
99.
00.
00.
98.
98.
24.
24.
06.
06. ఓకే. ఈ కార్డు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఏం చెప్తారో కనుక్కుందాం వీటిని. అన్నా, ఏం చెప్పారు ఇవి?
నా, కొన్నామన్నా.
కొన్నారా? ఎంత కొన్నావా?
1,26,000.
1,26,000. ఏ ఊరన్నా?
నంచర్ల.
నంచర్ల. పేరు?
దేవేంద్ర.
దేవేంద్ర. రైతా?
రైతు.
రైతు. మంచి రేటు కొన్నావులే. సరిపోయినావు రేట్లు అయితే?
సరిపోయింది.
1,26,000. నంచర్ల. దేవరాజా పేరు?
దేవేంద్ర.
దేవేంద్ర, ఓకే.